గురించి మాట్లాడుతున్నాం. రైతు భరోసా ఇప్పుడు ఒక్క నా అభిప్రాయం ఏంటంటే ఒక ఇషడు నుంచి దాదాపు ఒక పది ఎకరాల దాకా ఒక మనిషి అనుక ఇవ్వాలని నేను నా అభిప్రాయం అనుకుంటున్నాను. ఇషడు ఉన్నోడికి వర్తించాలా, పది ఎకరాల ఉన్నోడికి వర్తించాలా. పది ఎకరాలు ఉన్న అయినా సుఖ మనము పంట పండించే సుఖ గవర్నమెంట్కే ఇస్తున్నాం, అయినా అయినా సుఖ లాస్ కావద్దు. ఒక ఇషడు నుంచి పది ఎకరాల దాకా మనం ఇయ్య నా అభిప్రాయంతో ఇయ్యాలచ్చు ఇయ్యాలా అని అనుకుంటున్నాను.
సత్యం కానీ మైపాల్ కానీ వీళ్ళందరూ ఈ రైతు బంధు అమలుకై సూచనలు చేశారు. నా అభిప్రాయం ఈ రుణమాఫీ రైతు బంధు కోసం ఒక్కొక్కరికి ఐదు ఎకరాల వరకు ఐదు ఎకరా ఐదు ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది. అంటే కుటుంబానికి కాకుండా ప్రతి ఒక్కరికి, అంటే పాస్బుక్ అయిన వారికి ఐదు ఎకరాలు ఇస్తే బాగుంటుంది. ఈ అంటే నా సూచన ప్రకారం, నా ఆలోచన. అలాగే ఈ రైతు ఇంత ఈ ఇంతకుముందు ఈ పెట్టుబడి సాయాన్ని ఈ కేసీఆర్ గారు ఏ మన దేశంలో ఏ రాష్ట్రంలో లేకుండా ఏ రాష్ట్రంలో కూడా అమలు చేయని ఈ రైతు బంధు మన మన ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయడం రైతులకు చాలా గర్వకారణం. అలాగే ఈ ఈ గవర్నమెంట్ కూడా రేవంత్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు దాన్ని ఇంకా పదివేల నుంచి పదివేలకు వేస్తూ దానిని ఇంకా అమలు చేయడం చాలా సంతోషకరము, చాలా సంతోషకరము. దీనిని నా యొక్క ఆలోచన ప్రతి ఒక్క రైతు ఐదు ఎకరాలు ఉన్న రైతుకు ఇస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
కుటుంబానికి పది ఎకరాలకు రైతు భరోసా ఇస్తూ, అలాగే మన సబ్సిడీలు రైతులకు సబ్సిడీ సబ్సిడీ వ్యవసాయ యంత్రాంగాలు కానీ మన డ్రిప్ కానీ అట్లాంటివి ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
చెప్పేది ఏంటంటే ఈ రైతు బంధు అనేది మొట్టమొదటిగా సన్న చిన్నకారు రైతులను దృష్టిలో పెట్టి, సన్న చిన్నకారు అంటే మనం ముందటి నుంచి ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు సన్న చిన్నకారు రైతులు అంటారు. ప్రతి ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులు సన్న చిన్నకారు రైతులే చాలా ఇబ్బందుల్లో పాలవుతారు. కాబట్టి ప్రభుత్వ ఆదాయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని సన్న చిన్నకారు రైతులను దీన్ని వర్తింపేయాలి. ప్రతి పాస్బుక్ ఉన్న సన్న చిన్నకారు రైతు కుటుంబంలో నలుగురు ఉంటారు, ఐదుగురు ఉంటారు. దాన్ని రైతు ఒక సన్న చిన్నకారు రైతు కింద తీసుకోవాలి. మినిమం కుటుంబంలో ఒక నలుగురు ఉంటారు, ఇద్దరు తన్ని తల్లిదండ్రి భార్య భర్త ఉన్నా కానీ మంచిగా ఐదు ఎకరాలు ఇరవై ఎకరాలు వర్తిస్తుంది ఆ ఫ్యామిలీలో. ఆ విధంగా సన్న చిన్నకారు దృష్టిలో తీసుకొని అందరికీ ఇవ్వాలి. రెండోది ఏంటంటే కొండలు గుట్టలు వాగులు వంకలు అవన్నిటిని తీసేయాలి దీంట్లో.
ఎవరైతే సాగు చేస్తారో ఆ భూమికే ఇవ్వాలా. మళ్ళీ ఐదు ఎకరాల కన్నా ఎక్కువ రైతు ఉంటుంది, ఐదు ఏడు ఎకరాలు పది ఎకరాలు ఉన్న రైతు ఉంటాడు, దాన్ని కటప్ చేసేయాలి. ఇప్పుడు పిఎం కిసాన్ దాంట్లో ఎంత అన్నా ఉండని ఒక ఆరు వేలు ఇస్తారు. ఎకరం ఉన్న రైతుకు అంతే ఇస్తారు, పది ఎకరాలు ఉన్న రైతుకు కూడా అంతే ఇస్తారు. ఆ విధంగా ఐదు ఎకరాలకు ఎక్కువ ఉన్నా కానీ ఐదు ఎకరాల లోపు ఉన్న అంతకే కటింగ్ చేసి ఆ రైతుకు కూడా ఇవ్వాలి. ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఉన్న రైతుకు కూడా.
అంటే ఆగస్టు దాకా కొనసాగించారు. కాబట్టి మనకు కూడా ఒక దీనికి ఒక సొల్యూషన్ వస్తుంది. ప్రభుత్వం ధనం వృధా కాదు. ఇలా మిగిలినటువంటి డబ్బులు ఇదే రైతులకు మళ్ళీ ఉపయోగించడానికి ఒక అవకాశం ఉంటున్నటువంటి ఒక ఆలోచనతో ప్రభుత్వం ఒక గొప్ప ఆలోచన చేసింది. మీరు వేరే వేరే సబ్జెక్టులు పోకుండా కేవలం రైతు భరోసా ఏమనుకుంటారు, ఎట్లుండాలనుకుంటున్నారు, ఎట్లా ఇస్తే బాగుంటుంది.
గురించి మాట్లాడుతున్నాను. రైతు భరోసా ఇప్పుడు ఒక్క నా అభిప్రాయం ఏంటంటే ఒక ఇసైడు నుంచి దాదాపు ఒక పది ఎకరాల దాకా ఒక మనిషి అనుక ఇవ్వాలని నేను నా అభిప్రాయం అనుకో. ఇసైడు ఉన్నోడికి వర్తించాలా, పది ఎకరాలు ఉన్నోడికి వర్తించాలా. పది ఎకరాలు ఉన్న అయినా సుఖ మనము పంట పండించే సుఖ గవర్నమెంట్కే ఇస్తున్నాం, అయినా అయినా సుఖ లాస్ కావద్దు. ఒక ఇసైడు నుంచి పది ఎకరాల దాకా మనం ఇయ్య నా అభిప్రాయంతో ఇయ్యాలచ్చు ఇయ్యాలా అంటే అనుకుంటున్నాం.
సమావేశానికి ప్రత్యేక జనరల్ బాడీ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గౌరవనీయులు చైర్మన్ గారికి, అదేవిధంగా నూతన ఎన్నిక కాబడిన గౌరవనీయులు పెద్దలు తెలంగాణ రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ శ్రీ అన్వేష్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న డైరెక్టర్లకు మరియు కోఆపరేటివ్ అధికారికి, ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులందరికీ నమస్కారాలు.